బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు పుట్టినరోజు వేడుకలను వీరవల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి యాభై ఒక్క కేజీల కేక్ కట్ చేసి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలపాల రాజాబాబు పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు, ఆశా వర్కర్లకు, గ్రామంలోని వృద్ధులకు దుస్తులు, రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామ పార్టీ అధ్యక్షులు లంకా సురేంద్ర మోహన్ బెనర్జీ మాట్లాడుతూ, గన్నవరం నియోజకవర్గం చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆ ఖ్యాతిని పెంచుకుంటూ గన్నవరం అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ ఒక మోడల్ నియోజకవర్గంగా గన్నవరాన్ని నిలబెట్టడానికి చాలా ప్రయత్నిస్తున్నారని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, లక్ష్మీ తిరుపతమ్మ ఆశీస్సులతో ఎమ్మెల్యే యార్లగడ్డ ఆరోగ్యంతో ఆనందంతో ఉంటూ గన్నవరం నియోజకవర్గ ప్రజలకు మరింత సేవలు చేయాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గుండపనేని ఉమా వరప్రసాద్, సర్పంచ్ పిల్ల అనిత, పిఎసిఎస్ అధ్యక్షులు కలపాల నానిబాబు, ఎంపీటీసీ అమృతపల్లి సూర్యనారాయణ, ఉప సర్పంచ్ లంకా అజయ్, నీటి సంఘం అధ్యక్షులు వడ్లపూడి రమేష్, మండాది రవీంద్ర, నళినీకాంత్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.